ఎవరైనా ఒక పర్సన్ మన లైఫ్లో ఉన్నప్పుడు వాళ్ళ విలువ మనకి తెలీదు. ఎప్పుడు వాళ్ళని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం. వన్స్ వాళ్ళు మన లైఫ్లో నుంచి దూరం అయ్యారు, ఇంకా మన లైఫ్లోకి ఎప్పటికీ రాలేరు, ఇంకా వాళ్ళని చూడలేము అని తెలిసినప్పుడు ఉంటుంది ఆ బాధ. ఎవ్వరు ఎంత చెప్పినా కానీ ఆ బాధ అయితే పోదు కదా. సో ఈ రోజు నేను చెప్పే మన Subscriber story కూడా దీనికి రిలేటెడ్ గానే ఉంటుంది. అయితే మన సబ్స్క్రైబర్ వినీల గారు చెప్పిన దాన్ని బట్టి చూస్తుంటే తను ఏం కావాలని చేయలేదు, ఏదో యాక్సిడెంటల్ గా జరిగిపోయింది. హాయ్ అక్క, నాకు మా నానమ్మ అంటే చాలా ఇష్టం, కానీ నా వల్లే మా నానమ్మ నాకు దూరం అయింది. ఇది జరిగినప్పుడు నాకు ట్వెల్వ్ ఇయర్స్ ఉంటాయి. మా నానమ్మ నన్ను చాలా అంటే చాలా బాగా చూసుకునేది. మా నానమ్మ ఏంటంటే సపరేట్గా ఉంటుంది. సపరేట్ అంటే వేరే ఊర్లో ఏం కాదు, తన ఇల్లు మా ఇల్లు ఎదురెదురుగానే ఉండేవి. మేము హిందూస్, మా నానమ్మ క్రిస్టియన్. ఒకరోజు నాకు మా అమ్మకి పెద్ద గొడవ అయింది. అప్పుడు మా నానమ్మ మా ఇంటికి వచ్చింది. అయితే మా నానమ్మని చూసి మా అమ్మ, అదిగో ఆమె వచ్చింది ఏంటో అడుగు వెళ్ళి అని. నేను తన దగ్గరికి వెళ్తే తిన్నావా అని అడిగింది. ఇంకా నేను కూడా తిన్నాను అని చెప్పా. మీ నాన్న వచ్చాడా అంటే ఇంకా రాలేదు అని చెప్పా. సరే మా ఇంటికి రా పడుకుందు అనింది. అయితే నేను లేదులే నాయనమ్మ రేపు వస్తానులే నువ్వు వెళ్ళి పడుకో అని చెప్పాను. తను కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళింది. అదే ఇంకా మా నానమ్మతో నేను మాట్లాడిన చివరి మాటలు. తెల్లవారితే శివరాత్రి పండుగ. మా అమ్మ నన్ను పొద్దున్నే లేచి ముగ్గులు పెట్టమంది. ఇంకా నేను కూడా ముగ్గు వేయడానికి బయటకు వెళ్ళి చూస్తే మా నానమ్మ ఇంట్లో మాత్రం లైట్స్ ఆన్ చేసే ఉన్నాయి.